Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఇంటి ముందు పార్క్ చేసిన బైకుని దొంగలిస్తున్న దొంగని రెడ్ హ్యాండ్ గా పట్టుకొని దేహశుద్ధి చేసిన కాలనీవాసులు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పంచముఖి హనుమాన్ కాలనీలో చోటు చేసుకుంది. కాలనీలో ఇంటి ముందు పార్క్ చేసిన బైక్ వద్దకు గుర్తు తెలియని వ్యక్తి రావడంతో కాలనీవాసులు గమనించిన అతన్ని ఎక్కడికి వచ్చావని అడిగితే పొంతనలేని సమాధానం చెప్పడంతో కాలనీవాసులు అతన్ని స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కామారెడ్డి పట్టణ పోలీసులు అక్కడికి చేరుకొని దొంగని అదుపులోకి తీసుకున్నారు.
నేను మొన్న బట్టి ఇస్తే కూడా నాకు
నువ్వు ఎఫ్ఐఆర్ వేసినాక కాదు, టౌన్లో ఎఫ్ఐఆర్ వేసింది, ఎఫ్ఐఆర్ వేసుకో, తీసుకో.
నెల రోజులైందా నా బండి పోయి కొత్త బండి రాజేష్ గారు కొత్త బండి వేసారు. 10 మంది ఉన్నారు అనగా కూడా మీరు
అదే తీసుకువస్తున్నాను, నువ్వు ఎఫ్ఐఆర్ చేద్దాం అంటున్నా, నేను ఎఫ్ఐఆర్ చేద్దాం చేద్దాం. టౌన్
అరే మనిషి
తెలంగాణ బంగ్లాలు ఎక్కుతారు సార్, గేట్లు ఎక్కుతారు సార్, మొత్తం ఇల్లు కూడా దోస్తారు వీళ్ళు. ఈ సోపతి ఎంతమంది కూడా అడగదు సార్ వాళ్ళు గట్టిగా.
ఏం మళ్ళీ చేసి ఇడిస పెడతారు, ఏమున్నా కొన్ని నేను పట్టిస్తే కూడా ఇడిస పెట్టేసి ఇప్పుడు
ఇడిచి పెడితే ఇట్లనే అవుతుంది సార్ ఇక. వాళ్ళు వినరు ఇక, ఇది అలవాటు అయిపోతుంది వాళ్ళకి ఇక.
అన్న ఇడిస పెట్టి రా సార్, నేను మొత్తం నేను తిరిగి తిరిగి నెల రోజుల నుంచి తిరిగి.
పోయి గేట్ వేసుకొస్తాం.
బండి.
రెండు బండ్లు చెప్పండి.